నమస్తే అండి, welcome to my channel. చాలాసార్లు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం కోసం ఆ ఎన్నికల ప్రచారంలో కానీ అంతకుముందు కానీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ బీజేపీ కాస్త తక్కువ కానీ తెలుగుదేశం, జనసేన పార్టీలు చాలా అంశాలపైన ఎలిగేషన్స్ చేసినాయి. చాలా అవినీతి జరిగిందని మాట్లాడారు. కాకినాడ కేంద్రంగా బియ్యం అక్రమ రవాణా అవుతుందని చెప్పి మాట్లాడారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి అనేక అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డాడు. అతని పైన మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే చర్యలు తీసుకుంటామన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే ఆయన అనేక అవకతవకలకు పాల్పడ్డారు, ఆయన పైన చర్యలు తీసుకుంటామన్నారు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి పోతుంది సంపద అంతా కూడా, రాష్ట్ర ఆదాయం మొత్తం కూడా, నిజాలు నిగ్గు తెలుస్తాం, వాళ్ళ వాళ్ళ అంతు చూస్తామని చెప్పి అన్నారు. చాలా శాఖల విషయంలో, టూరిజం శాఖ విషయంలో రోజా చాలా తప్పులు చేసింది, అవినీతికి పాల్పడింది ఆమె అని చెప్పి మాట్లాడారు. ఆడదాం ఆంధ్ర అనే పేరుతో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు వాళ్ళని చెప్పి వాళ్ళపైన ఆరోపణలు చేశారు. అంటే చాలామంది మంత్రులపైన, చాలా మంత్రిత్వ శాఖలపైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. అవినీతి బాగా జరిగింది అనేటువంటి దాన్ని బాగా ఎస్టాబ్లిష్ చేయగలిగారు. ప్రభుత్వంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది. ఆ గనుల శాఖ వెంకటరెడ్డి గారిని ఎవరిని అరెస్ట్ చేశారో దానిపైన ఏదో విచారణ జరుగుతుంది. మరి ఇంతమంది నాదెండ్ల మనోహర్ గారు కూడా కాకినాడ సందర్శించారు. అక్కడ అవినీతి జరుగుతుందని చెప్పి కొన్ని గోడౌన్లు సీజ్ చేయించారు. కొంత కొన్నాళ్ళ పాటు ఏదో వ్యవహారం నడిచింది. విశాఖపట్నంలో మరి ఏ డ్రగ్స్ దొరికినాయి అని చెప్పి అన్నారు ఎలక్షన్కు ముందు. ఒక కార్గోలో ఉన్నాయి అవి మత్తు పదార్థాలు అని చెప్పి, గంజాయా లేకపోతే ఏమన్నాయి అనేది అప్పుడు కొంత దానిపైన కూడా కొంత వివాదమైంది. అంటే ఇన్ని రకాల ఆరోపణలు చేశారు. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరోపణలు నిజాలు అనే విషయాన్ని ఎందుకని ఎస్టాబ్లిష్ చేయకపోయారు అనేది, ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అనేది నా వాదన. అవినీతి జరుగుంటే అవినీతి పరుల యొక్క ఆటల్ని కట్టడి చేయటానికి, అవినీతి చేసిన వ్యక్తులను శిక్షించటానికి రెడ్ బుక్ ఒకటి ఓపెన్ చేశాం అని రెడ్ బుక్ చూపించారు లోకేష్ గారు తన యొక్క పర్యటన మొత్తం పైన. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్ కానీ, జనసేన పార్టీ క్యాడర్ కానీ, లేకపోతే రాజకీయాలను ఫాలో అయ్యేటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఆ రెడ్ బుక్ ఏమైంది, ఆ రెడ్ బుక్లో అసలు ఏమేమి రాశారు, ఎవరెవరి భాగోతాలు ఉన్నాయి, మరి ఎవరిని అరెస్ట్ చేశారు, ఎవరికి శిక్షలు వేశారు, ఏం జరుగుతుంది? మరి బియ్యం రవాణా అక్రమ రవాణా జరుగుతూ ఉంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు?
మరి మైనింగ్లో అక్రమాలు జరుగుతూ ఉంటే ఇంకెందుకు అరెస్టులు జరగలేదు? మద్యం పాలసీ విషయంలో అక్రమాలు జరిగినాయి, డిజిటల్ పేమెంట్స్ కాకుండా నగదు రూపంలో చెల్లింపులు జరిపి జరిపారు, ఆ డబ్బులన్నీ కూడా వెళ్ళిపోయినాయి అని చెప్పి బీజేపీ వాళ్ళు సైతం ఆరోపణలు చేశారు. మరి ఆ డబ్బులు ఎక్కడున్నాయి? అవి ఎక్కడికి పోయినాయి? వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఇంకెందుకు అరెస్టులు జరగట్లా? ఇది నా ప్రశ్న కాదండి, సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి వస్తున్నటువంటి అనుమానాలు, సగటు జనసేన పార్టీ కార్యకర్తల నుంచి వస్తున్నటువంటి అనుమానాలు, బీజేపీ పార్టీ కార్యకర్తల నుంచి వస్తున్నటువంటి అనుమానాలు. ఎందుకంటే nda ప్రభుత్వం రావటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కసితో ఓట్లు వేసినటువంటి ఆయా పార్టీ కార్యకర్తలు మా ప్రభుత్వం వస్తుంది, వీళ్ళు ఆట కట్టిస్తాం, మా ప్రభుత్వం వస్తుంది, వీళ్ళు అంతు చూస్తాం, వీళ్ళు చేసిన అవినీతి భాగోతాలన్నీ బయట పెడతాం, వీళ్ళ వ్యవహారం ఏంటో తేలుస్తామని చెప్పి వీళ్ళందరూ కూడా చాలా రకాలుగా మాట్లాడారు. కింది స్థాయి నాయకులు కూడా మరి వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు ప్రచారాలు చేశారు. ఇంతకీ ఏంటంటే ఇంత జరిగిన తర్వాత, ఇన్ని రోజుల తర్వాత దీనిపైన అసలు ఏ విషయంపైనైనా ఏదైనా విచారణ జరుగుతుందా? ఏ విషయంపైనైనా మరి చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయా? చర్యలు తీసుకుంటున్నారా లేదా? ఈ అన్ని విషయాలపైన కూడా మరి ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. లేకపోతే ఆ పార్టీ కోటేసినటువంటి వాళ్ళ పార్టీ సానుభూతి పరులు కానీ వాళ్ళ పార్టీ యాక్టివిస్టులు కానీ ఎదురు చూస్తున్నారు. నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పులు చేస్తుంటే తప్పులు చేసినేనే కదా ప్రచారం చేశారు, తద్వారానే కదా అధికారంలోకి వచ్చారు. వాళ్ళ తప్పులను ఎత్తి చూపటంలో, వాళ్ళ తప్పులను వెలుగులోకి తీసుకురావటంలో, వాళ్ళని శిక్షించటంలో ఈ nda ప్రభుత్వం అంత దూకుడుగా వెళ్ళటం లేదు అనేటువంటి అభిప్రాయం. ఎందుకని తత్సారం చేస్తున్నారు, ఎందుకు వెనకబడిపోతున్నారు, ఏం జరుగుతుంది అనేటువంటి అనుమానాలు. చూద్దాం ఏం జరుగుతుంది.